శ్రీ వారాహిదేవి జ్యోతిషాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవడం, మీ ఎటువంటి సమస్యలకైనా 24 గంటలలో పరిష్కారం లభించును. నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక గురువు గారు. Phone number 9043637512. అందరికీ నమస్కారం అండి. thularasi వారి జాతకులు ఫిబ్రవరి మాసము 22, 23, 24 తేదీల్లో ఈ రాశి వారు ఇంటి నుండి బయటకు వెళ్లేటప్పుడు ఖచ్చితంగా ఈ వస్తువును మీ దగ్గర ఉంచుకోండి. జాగ్రత్తగా వినండి. మీరు ఎవరూ లేనప్పుడే ఈ వీడియో చూడండి. ఈ తేదీలో thularasi వారు ఇంటి నుండి ఖచ్చితంగా బయటకు వెళ్లేటప్పుడు ఇలా చేసి ఈ వస్తువును మీ దగ్గర ఉంచుకుంటే గనక ఖచ్చితంగా మీ జీవితం మార్పు చెందుతుంది. అసలు ఈ రాశి వారికి ఎలా ఉండబోతుంది, ఈ తిథుల్లో ఎటువంటి ఫలితాలు పొందుకోబోతున్నారో క్లియర్ గా ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక మనం ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాం. ఈ రాశి వారికి ఎలా ఉండబోతుంది చూసేద్దామా? ఇప్పుడు అదృష్టం అనేది అధికంగా కలిసొస్తుంది. అదృష్టం అనేది ఈ రాశి వారు ఈ తిథుల్లో అధికంగా చూస్తారు. ఇక ముందుగా వీరు ఉద్యోగాలు చేసే విషయానికి వస్తే ఉద్యోగాలు చేసే వారికైతే అనుకూలత అనేది బాగా కనిపిస్తుంది. ఉద్యోగాలు చేసేవారికి ప్రమోషన్స్ రావడం కానీ, లేకపోతే వేరే ఉద్యోగ అవకాశాల కోసం ఎవరైతే ఎదురు చూస్తూ ఉన్నారో వారికి కూడా వేరే ఉద్యోగ అవకాశాలు అయితే ఈ సమయంలో మంచిగా కనిపిస్తూ ఉన్నాయి. ఖచ్చితంగా వేరే ఉద్యోగ అవకాశాలు అయితే ఈ సమయంలో వస్తాయని చెప్పొచ్చు. ఉద్యోగాల గురించి ఏమాత్రం కూడా ఆలోచించాల్సిన అవసరమే లేదు. అలాగే ఎంతో కాలం నుంచి చదువు అయిపోయినా సరే మాకు ఉద్యోగాలు రావడం లేదు, సరిగ్గా శాలరీ పెరగడం లేదని ఎవరైతే బాధపడుతూ ఉన్నారో వారు ఇకపై బాధపడవద్దు. మీకు మంచి ఉద్యోగంతో పాటుగా మంచి శాలరీ కూడా పెరిగే అవకాశం కనిపిస్తోంది. ఉద్యోగాలు చేసేవారికి ఏమిటంటే ఆల్మోస్ట్ బాగుంటుందండి. ఎటువంటి ఆటంకాలు అనేవి లేకున్నా అంతా కూడా ఇప్పుడు మీకు మంచి జరుగుతుందని చెప్పాలి. మీరు ఉద్యోగాల గురించి ఏ మాత్రము కూడా ఆలోచించాల్సిన అవసరమే లేదు. అలాగే ఉద్యోగంలో మార్పు కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారికి కూడా ఇప్పుడు ఖచ్చితంగా ఉద్యోగంలో మార్పు అయితే వస్తుంది. దీని గురించి మీరు ఎక్కువగా ఆలోచించనక్కర్లేదు. అలాగే మీ సహోద్యోగులతో ఉన్న అన్ని గొడవలు, అన్ని విభేదాలు కూడా పూర్తిగా దూరం అయిపోతాయి. వారు కూడా మీకు అన్ని విధాలుగా కూడా సపోర్టింగ్ గానే ఉంటారు. మీరు ఉద్యోగుల గురించి ఏ మాత్రము కూడా ఆలోచించాల్సిన అవసరమే లేదు. ప్రతి విషయంలో కూడా ఇప్పుడు మీరు అదృష్టం అనేది చూస్తారు. ప్రతి ఒక్కరి సపోర్ట్ కూడా ఇప్పుడు మీకు లభిస్తుంది. కాబట్టి ఏదైతే కోరుకున్నారో, అంటే మీ జీవితం ఎలా మారాలని మీరు కోరుకుంటున్నారో అదే విధంగా మారబోతుంది. మీరు కోరుకుంటున్న జీవితాన్ని అయితే ఇప్పుడు తప్పకుండా చూస్తారు. ఈ రాశివారు ఎప్పుడూ కూడా అందరినీ ఒకే స్థాయిలోనే చూస్తారు. క్రింద స్థాయిలో ఉన్నవారు అయినా సరే, పై స్థాయిలో ఉన్నవారు అయినా సరే, ఎవరినైనా సరే సమానంగా చూసే మనస్తత్వం వీరికి అధికంగా ఉంటుంది. వీరికి ఇప్పుడు అదృష్టం రావడానికి కారణం కూడా ఇదే అని చెప్పొచ్చు. వీరు ఎప్పుడు కూడా అందరం బాగుంటేనే మనం కూడా బాగుంటాము అనే తపనతో ఉంటారు. అందులకే ఇప్పుడు అదృష్టం కలగలసి రాబోతుంది. దేని గురించి కూడాను ప్రెషర్ పెట్టుకోవద్దు. ఏదైతే మంచిది అనిపిస్తుందో ఖచ్చితంగా చేసేయండి. అప్పుడు మీరు ఒక అద్భుతవంతమైన ఫలితాన్ని అయితే జీవితంలో తప్పకుండా చూస్తారు. దేని గురించి కూడాను ఒత్తిడి పెట్టుకోవద్దు. ఏదైతే మంచి అనిపిస్తుందో అదే చేసేయండి. ఈ రాశి జాతకులు ఏమిటంటే గనక ఎల్లప్పుడూ కూడాను మంచిగానే ఆలోచిస్తారు. వీరి ఆలోచన పద్ధతులు దైవత్వంతో కూడుకుంటాయని చెప్పుకోవచ్చు. ఎదుటి వారికి అన్యాయం చేయరు, వారిని ఇబ్బందుల పాలు చేయరు. అందులకు గాను ఇప్పుడు ఈ తిథుల్లో ఈ రాశి జాతకులకు అదృష్టమే అదృష్టం. అన్ని విధాలా కలిసి రావడమే కాకుండా సమాజంలో గౌరవ మర్యాదలు కూడా పెరగబోతున్నాయని చెప్పుకోవాలి. ఈ రాశి జాతకులు చాలా వరకు కూడాను స్థిర ఆలోచనలు కలిగి ఉంటారు. చెప్పుడు మాటలకు దూరంగా ఉంటారు. ఈ రాశివారు స్థిరంగా ఉండుట, ఆనందంగా ఉండుట, వాత్సల్యం కలిగి ఉండుట, దృఢత్వం కలిగి ఉండుట, అచంచల విశ్వాసం కలిగి ఉండుట మూల సూత్రములుగా భావిస్తారు. అలాగే దయాగుణము, దానగుణము, క్షమాగుణము కలిగి ఉంటారు. ఎవరినైతే విశ్వసిస్తారో వారి రీత్యా మంచి ఫలితాలు పొందుకుంటారు. ఈ రాశి వారి మీద విశ్వసించి ఆధారపడొచ్చు. వీరు తమకు నచ్చిన వారు అపరాధం చేసినా కూడా క్షమించే గుణం కలిగిన వారు. అభిప్రాయాలు మార్చుటకు వీరివి ఎవ్వరికీ సాధ్యం కాదండి. ఆనందంగా జీవిస్తారు. అందమైన కళాత్మకమైన వస్తువులు సేకరించుటాన్ని అభిరుచి కలిగి ఉంటారు. దానికోసం ఎంతో ధనాన్ని కూడా వ్యయం చేస్తారు. మంచి వస్త్రధారణ చేసుకోవడం వీరికి చాలా ఇష్టం. రుచికరమైన ఆహారం తీసుకోవాలని అనుకుంటారు. వీరు ఏ పని అందు కూడాను అలసట చెందక ఓపికతో కష్టపడి పనిచేసే మనస్తత్వం కలిగిన వారు. సహనం ఎప్పటికీ కోల్పోరు. ఈ రాశివారు తమకు అప్పచెప్పిన పనిని సవ్యంగా చేయడమే కాకుండా ఇతరుల చేత చాకచక్యంగా పని చేయించే నేర్పరితనం కలిగిన వ్యక్తులు. ఇక ధన సంపదల విషయంలో ఈ రాశివారు అదృష్టవంతులని చెప్పాలి. వీరికి విలాసాల కోసం డబ్బును ఖర్చు చేసే బుద్ధి కలదు. వీరి జాతకాన్ని పరిశీలిస్తే పెద్ద వ్యాపారంలో శిక్ష దశలో కానీ నష్టపోయే అవకాశం కనిపిస్తుంది. ఈ రాశి వారు సాంఘిక కార్యక్రమాల్లో ఎక్కువగా రాణిస్తారు. ఫోటోగ్రఫీ, చిత్రలేఖనం, ప్రసిద్ధ వ్యక్తుల ఫోటోలు సేకరించుట, నాణ్యాలు సేకరించుట వంటి వాటిపై వీరికి చాలా ఆసక్తి ఉంటుంది. వస్త్రములు, సుగంధ ద్రవ్యంలో, సంగీత పరికరాల వ్యాపారంలో బాగా రాణిస్తారు. ఈ రాశి వారికి చక్కటి శారీరక నిర్మాణం ఉంటుంది. మంచి ప్రాణశక్తి ఉంటుంది. మిగిలిన రాశుల కంటే ఈ రాశి వారికి చక్కటి ఆరోగ్యం ఉంటుంది. వీరి అదృష్టపు రంగు తెలుపు రంగు, అదృష్ట సంఖ్య 6, అదృష్ట వారము శుక్రవారము. ఈ రాశి వారికి మధ్య వయసు నుండి కూడా జీవితం అద్భుతంగా ఉంటుంది. అనుకున్న జీవితాన్ని జీవిస్తారు. అత్యున్నత స్థాయికి చేరతారు. మంచి పదవులు పొందే అవకాశం ఉంటుంది. ధన సంపాదన ఉంటుంది. స్వగృహం నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈ రాశి వారు చాలా వరకు కూడాను ఇతరుల మాటలు లక్ష్య పెట్టరు. వయసులో వీరు పడిన శ్రమ కారణంగా కష్టించి పని చేయడానికి ఇబ్బందులు చాలా ఎదుర్కొంటారు. అందరి మాటలు శ్రద్ధగా వింటారు. కానీ తాము అనుకున్నదే చేస్తారు. సహచరులు, బంధువులు వీరిని అదుపులో ఉంచలేరు. ఒక జ్యేష్ఠ కుమార్తె విషయంలో మాత్రమే మినహాయింపు ఉంటుంది. తాత ముత్తాతల ప్రతిష్ట కలిగిన వ్యక్తులుగా ఉంటారు. వీరికి కుటుంబ ప్రతిష్ట ఉంటుంది. వీళ్లకి వీళ్ల నామాలు లభిస్తాయి. ఈ రాశి వారు ఏ విషయంలో అయినా సరే ఖచ్చితంగా వ్యవహరిస్తారు. వ్యాపార విస్తరణలో బంధువుల నుంచి, జీవిత భాగస్వామి వైపు నుంచి చాలా మంచి సపోర్టు లభిస్తుంది. ఈ రాశి పురుషులు దృఢ సంకల్పంతో కార్యదీక్షత కలిగి ఉంటారు. ఏదైతే చేయాలి అనుకుంటున్నారో ఆ విషయంలో ముందుంటారు. అనుకున్నది సాధించేంత వరకు కూడాను నిద్రపోని మనస్తత్వం కలిగి ఉంటారు. అందరినీ ప్రేమించే మనస్తత్వం ఎక్కువగా ఉంటుంది. సంగీతాన్ని ఆస్వాదిస్తారు. వీరి మనస్తత్వం ఎలా ఉంటుంది అంటే గనక ఏ స్థాయిలో ఇతరులను ప్రేమిస్తారో అదే స్థాయిలో వారు కూడా ప్రేమించాలి అంటూ కోరుకుంటారు. అంతేకాదు సుమా, ఎంతటి పరిస్థితులు అయినా కూడా వీరు ధైర్యంగా ఎదుర్కొంటారు. ఈ రాశి స్త్రీలు రూపవతులని చెప్పుకోవచ్చు. ఈ రాశి వారు ఏదైనా పని ప్రారంభిస్తే దాన్ని అంతు చూడకుండా విడిచిపెట్టరు. తమ భర్త, జీవిత భాగస్వామి నుంచి ప్రేమను కావాలంటూ ఎక్కువగా ఆరాధిస్తారు. అలాగే కాకుండా తమ జీవిత భాగస్వామిని ప్రేమానురాగాలతో ఆరాధిస్తారు. ఈ రాశి స్త్రీలలో మొండితనం ఉంటుంది. స్థిరమైన భావాలుంటాయి. వీరికి కోపం చాలా త్వరగా వస్తుంది. వీరికి కోపం ఎంత త్వరగా వస్తుందో అంతే త్వరగా తగ్గిపోతుందని చెప్పాలి. ఈ రాశి వారికి అధిపతి సాక్షాత్తు శుక్రుడు. కావున జీవితం చాలా అద్భుతము.
ఈ రాశివారు లక్ష్మీ అనుగ్రహం కోసం రోజు కూడాను లక్ష్మీ అష్టోత్తర శతనామావళి చదివితే చాలా మంచిది. అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది, దారిద్ర దుఃఖం తొలగిపోతుంది. అంతేకాకుండా శ్రీ లలిత సహస్రనామం చదవడం అత్యున్నత ఫలితాలు ఇస్తుంది. ఎన్నో ఫలితాలు మీ జీవితంలో మీరు తప్పకుండా చూస్తారని చెప్పుకోవాలి. అయితే ఈ తిథుల్లో కాస్తంత అననుకూల ఫలితాలు కనిపించినప్పటికీ కూడాను వాటిని దూరం చేసుకోవడానికి ఈ రాశి జాతకులు ఇంటి నుండి బయటికి వెళ్లేటప్పుడు ఒక తెలుపు రంగు రుమాలను, అంతేకాకుండా 2 లవంగాయలను, అంటే మనకి లవంగాలు ఉంటాయి కదండి, పూర్తిగా పువ్వు ఉన్న లవంగాలు ఆ తెలుపు రంగు వస్త్రంలో చిన్నగా మనం మూటలాగా కట్టేసుకుని మీ జేబులో పెట్టుకుని వెళ్ళండి. సాయంత్రం వెనుదిరిగి ఇంటికి వచ్చేటప్పుడు ఆ యొక్క రుమాలులో ఉన్నటువంటి ఆ యొక్క లవంగ మొగ్గలు రెండింటినీ కూడాను ఎక్కడైనా పారే నీటిలో కలిపేసి ఇంటికి వచ్చేయండి. ఆ వస్త్రాన్ని యథావిధిగా మీతోనే ఉంచుకోండి. ఇలా చేస్తే పరిస్థితులు మీకే అనుకూలంగా మారతాయి. అంతా మంచి జరుగుతుంది. శుభం భూయాత్.